Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం బలవంతపు సంగీతం అనే కథ చెప్పుకుందాం. పూర్వం అక్బర్ చక్రవర్తి ఆస్థానంలో ఉండే గాయకుని పేరు తాన్సేన్. తాన్సేన్ ప్రపంచ ప్రఖ్యాతి పొందిన గొప్ప గాయకుడు. అక్బర్ వద్దనే బీర్బల్ అనే పరిహాసకుడు కూడా ఉండేవాడు. అతను చక్రవర్తికి ప్రాణ సమానుడు. ఒకనాడు బీర్బల్ చక్రవర్తి వద్దకు పోయి, ప్రభు, దీపక రాగం చాలా గొప్పగా ఉంటుందంటారు, అది ఒక్కసారి నాకు వినాలని ఉంది అంటూ తన కుతూహలాన్ని వెల్లడించాడు. అందుకు చక్రవర్తి, దాందేముంది, ఇప్పుడే విందువుగాని అని చెప్పి తాన్సేన్ని పిలిపించాడు. వెంటనే దీపక రాగం పాడమని ఆజ్ఞాపించాడు. ఆ కాలంలో సంగీత విద్వాంసులు దీపక రాగాన్ని ఎవ్వరి ముందు పాడేవారు కాదు. కానీ ఏం చేయడం, ఇష్టం ఉన్నా లేకపోయినా తాన్సేన్ ప్రభువు ఆజ్ఞను ఖచ్చితంగా పాటించే తీరాలి. అందువల్ల మరో ఆలోచన ఏదీ పెట్టుకోకుండా తాన్సేన్ దీపక రాగాన్ని ఆలపించాడు. ఆలపించాడే కానీ ఆ పాడే సమయంలో తాన్సేన్కి హృదయం లోపల ఒక విధమైన జ్వాల దహించి వేస్తున్నట్టుగా అనిపించింది. తను చేసిన పొరపాటుకి అతను ఎంతగానో విచారించాడు. మనసులో కూడా తీరని బాధ పట్టుకుంది. దాంతో అతని ఆరోగ్యం పూర్తిగా పాడైపోయింది. ఈ స్థితిలో తాన్సేన్ అక్బర్ చక్రవర్తి అనుజ్ఞ పొంది గుజరాత్ ప్రాంతంలోని సబర్మతీ నది తీరానికి చేరుకున్నాడు. ఆ రోజుల్లో మొఘలాయిలకు గుజరాత్ రాష్ట్రాన్ని ఆక్రమించుకోవాలని తీవ్రమైన ఆసక్తి ఉండేది. వాళ్ళ భయం మూలంగా స్త్రీలు తెల్లవారకముందే నదికి వచ్చి నీళ్లు పట్టుకుని వెళ్ళిపోయేవారు. ఒక గ్రామంలో ఇద్దరు అక్కా చెల్లెళ్ళు రోజూ సబర్మతీ నదికి నీళ్ల కోసం వచ్చేవారు. అందులో అక్క పేరు తాని, చెల్లెలి పేరు నాని. ఒక రోజున వారిద్దరూ నదీ తీరాన కూర్చుని ఉన్న తాన్సేన్ని చూశారు. చూసి చూడగానే వారి నోటి వెంబడి అప్రయత్నంగా ఈ మాటలు వెలువడ్డాయి. ఈయనెవరో దీపకరాగం ఆలపించి బాధపడుతున్నట్టుందే అని. ఈ మాటలు చెవిన పడడంతోనే తాన్సేన్కు విపరీతమైన ఆశ్చర్యం కలిగింది. వెంటనే పరిగెత్తుకు వెళ్ళాడు. వాళ్ళకి తన కథ అంతా వినిపించాడు. ముందు వాళ్ళిద్దరూ అతన్ని చూసి భయపడ్డారు. కానీ చెల్లి చెల్లి అని ఎంతో ఆప్యాయంగా పిలిచి తన గోడు వలపోసుకోవడంతో వారికి తాన్సేన్ పైన నమ్మకం కుదిరింది. ఆ అక్కా చెల్లెళ్ళు తాన్సేన్ మీద ఎంతగానో జాలిపడ్డారు. అతన్ని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోయారు. అతను కొంచెం స్థిమితపడిన తర్వాత నాని మధురస్వరంలో మేఘమల్లార్ రాగం పాడి ఆలపించింది.
ఒక్కసారి కాదు, అనేకసార్లు ఆమె ఆ రాగాన్ని అతనికి పాడి వినిపించింది. మేఘమల్లార్ రాగం దీపక రాగానికి విరుగుడు కావడం చేత కొంతసేపటికల్లా తాన్సేన్ను దహిస్తూ ఉన్న ఆ మయోవ్యా మనోవ్యాధి ఇట్టే నయమైపోయింది. తాన్సేన్ ఆరోగ్యం కుదుట పడగానే ఆ అక్కా చెల్లెళ్ళు ఈ రహస్యం ఎవ్వరికీ చెప్పవద్దు అని ఒట్టు వేయించుకొని అతన్ని సాగనంపారు. తాన్సేన్ కొన్నాళ్లకి ఢిల్లీ నగరానికి తిరిగి చేరుకున్నాడు. తాన్సేన్ ఆరోగ్యం బాగుపడడం చూసి చక్రవర్తి ఎంతో సంతోషించాడు. ఇలా అతని ఆరోగ్యం కుదుటపడడానికి కారణం ఫలానా అని విద్వాంసుల వద్ద నుంచి తెలుసుకున్నాడు చక్రవర్తి. అప్పటి నుంచి ఆయనకు కూడా మేఘమల్లార్ రాగం వినాలని గట్టి కుతూహలం పట్టుకుంది. అప్పుడు మేఘమల్లార్ ఆలపించమని చక్రవర్తి తాన్సేన్కు ఆజ్ఞాపించాడు. తనకి ఆ రాగం రాదని ఎంత చెప్పినా ప్రభువు ఏమాత్రం వినిపించుకోలేదు. చివరికి తన ప్రాణాలను రక్షించుకోవడం కోసమని తాన్సేన్ ఆ అక్క చెల్లెళ్ల సంగతి వెల్లడించక తప్పింది కాదు. చక్రవర్తి బలవంతాన తాన్సేన్ ఆయన్ని సబర్మతి నదీ తీరానికి తీసుకెళ్ళాడు. మామూలు ప్రకారం తానీ నానీలు నదికి వచ్చారు. వారిద్దరూ తాన్సేన్ని అతని వెంట ఉన్న చక్రవర్తిని గుర్తించారు. చక్రవర్తి వారి వద్దకు పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అమ్మాయిలు, దయచేసి ఒక్కసారి నాకు మేఘమల్లార్ పాడి వినిపించరు అని వేడుకున్నాడు. చక్రవర్తి స్వయంగా వచ్చి అడిగేసరికి కాదనలేకపోయారు ఆ అక్కా చెల్లెళ్ళు. సరే, పాడడానికి ఒక సమయం ఏర్పాటు చేశాడు చక్రవర్తి. ప్రత్యేకంగా ఆలక అలంకరించబడ్డ ఒక సభలో సరిగ్గా ఆ సమయాన అక్క చెల్లెళ్ళు ఇద్దరు మేఘమల్లార్ రాగం ఆలపించారు. చక్రవర్తి తన్మయుడై వారిద్దరికీ వారి వారి భర్తల పేరిట కోరకుండానే రెండు పెద్ద జాగీరులు రాసిచ్చాడు. తాని నానీలు సంగీత విద్యలో ప్రవీణులు మాత్రమే కాదు, వారిద్దరూ మహాపతివ్రతలు. కానీ చక్రవర్తి ఆజ్ఞను మీరలేక వారు నిండు సభలో పాడవలసి వచ్చింది. అలా సభలో పాడడం సంసార స్త్రీలకు తగిన పని కాదని, అది పాతివ్రత్యానికి భంగకరమని వారి నమ్మకం. అందువల్ల సభకు చేరకముందే వారు తగిన ఏర్పాట్లు ముందే చేసుకున్నారు. సభ ముగిసింది. చక్రవర్తి వారిని మెచ్చుకోవడం, బహుమతి ఇవ్వడం జరిగింది. అప్పుడే ఆ అక్కా చెల్లెళ్ళు వెంట తెచ్చుకున్న కత్తులతో ఒకరినొకరు పొడుచుకొని నేలకు ఒరిగారు. ఈ దృశ్యం చూస్తూనే తాన్సేన్ మూర్ఛపోయాడు. తరువాత తానీ నానీల భర్తలు అక్కడికి వచ్చారు. వారి ముందు చక్రవర్తి తల ఎత్తుకోలేకపోయాడు. తను అలా అనాలోచితంగా చేసిన పని రెండు నిండు ప్రాణాలను బలిగొన్నదని విచారించాడు.
అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ సభకు పోయే ముందే వారి భర్తల పేర ఉత్తరాలు రాసి ఉంచారు. మొఘల్ చక్రవర్తి ఆజ్ఞను శిరసావహించడానికి నిండు సభలో మేము పాడవలసి వచ్చింది. కానీ ఇలా పది మందిలో పాడడాన్ని మా పాతివ్రత్యానికి మచ్చగా మేము భావిస్తున్నాం. అందువల్ల ఈ శరీరాలను ఆహుతి చేయడమే సరి అయిన పని అని మాకు తోచింది. స్వర్గలోకంలో మనం కలుసుకుందాం, సెలవు అని అందులో రాసి ఉంది. తాన్సేన్ వారిని జన్మలో మర్చిపోలేకపోయాడు. మేఘమల్లార్ రాగాలాపన చేసి ఆ అక్కా చెల్లెళ్ళు తనను మృత్యువు నుంచి కాపాడారు. కానీ తన వాగ్దాన భంగం వల్ల ఆ ఇద్దరూ మృత్యువు పాలయ్యారు. తానీ నానీల మరణానికి తానే కారణం అని ఎంతగానో దుఃఖించాడు తాన్సేన్. వారిద్దరి పేర్లు చిరస్థాయిగా ఎలా ఉండాలా అని ఆలోచించాడు. ఇందుకుగాను సంగీతంలో ఎక్కడెక్కడ ఓం అనే అక్షరం తోస్తుందో అక్కడక్కడల్లా తోం, నానా, నానా అని తన పాటలలో ప్రయోగిస్తూ వచ్చాడు. అదే పద్ధతి ఇప్పటికీ సంగీత శాస్త్రంలో ప్రచారంలో ఉంటున్నది. ఈ విధంగా తాన్సేన్ ఆ అక్క చెల్లెళ్లకు అమరత్వం కలిగించాడు. అంతేకాకుండా ఆ అక్క చెల్లెళ్ల జ్ఞాపకార్థం వారిని తను ప్రథమంగా చూసిన ప్రదేశంలో ఒక గొప్ప సంగీత మందిరాన్ని నిర్మించాడు. అది ఇప్పటికీ అహ్మదాబాద్ నగరంలో ఆలిస్ వంతెన పక్కన శిథిలావస్థలో ఉంది. ఈ కథ మీకు నచ్చినట్టయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.